నమస్కారం ఫ్రెండ్స్, ప్రశ్నించే గొంతులకు ఎల్లప్పుడూ SurannaTV అండగా ఉంటుంది. నాతో పాటే ఉన్న మిత్రుడు సిర్పూర్ నియోజకవర్గంలో ఎల్లప్పుడూ తన గొంతును వినిపిస్తాడు. తను ఒక యూట్యూబ్ ఛానల్ నడిపిస్తాడు, youth Y O U T H youth R E V O L U T I O N Ruth revolution B H I M Bhim army, youth revolution Bhim army అని తన యూట్యూబ్ ఛానల్లో సిర్పూర్ నియోజకవర్గంలో ఉంటున్న సమస్యను ప్రశ్నిస్తాను కాబట్టి తన ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇది అక్కడ ఛానల్ పేరు, దాని పేరు youth revolution Bhim army. Praveen Ravan దుమ్ము దులిపే నాయకుడు, ఎమ్మెల్యేలకు నిద్ర పట్టకుండా చేస్తాడు గతంలో అయినా ఇప్పుడైనా. కాబట్టి ఆ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రధానంగా చెప్తే కనుక ఇప్పుడు మనం ఒక విషయాన్ని నేను తెర మీద తీసుకొస్తున్నాను. అసలు ఆ బడ్జెట్ ఎడిపోతాను, ఎంతో కాలంగా బడ్జెట్ ప్రవేశపెడతాను, కానీ ఆ బడ్జెట్ నిజంగా గ్రామాలకు వెళ్తుందా లేదా అనేది ఒకసారి ఆలోచించాలి. ఆ విషయాన్ని నేను నా యొక్క మిత్రుణ్ణి ప్రశాంత్ గిరివెల్లి, తను గిరివెల్లి ఉంటాడు, నా యొక్క మిత్రుని కూడా నేను లైవ్లో తీసుకోవడం జరుగుతుంది. తను ఏం చెప్తాడు తన ఊరి సమస్య గురించి మనం విందాం ఒకసారి. ఇది రోడ్ అండి, కనిపిస్తుంది, జస్ట్ వెయిట్ వన్. ఇది రోడ్డు. మన బడ్జెట్ ఎట్లా దేనికి యూజ్ అవుతుంది? మన గ్రామాల కోసం వ్యవసాయానికి, విద్యకు, వైద్యకు బడ్జెట్ పెడతారు. ఆ బడ్జెట్ దేనికి యూజ్ అవుతుంది? గ్రామాల్లో విద్య చక్కగా ఉందా, వైద్యం చక్కగా ఉందా? ఉండదు. హైదరాబాద్ రావాలి, కరీంనగర్ వెళ్ళాలి, వరంగల్ వెళ్ళాలి, ఖమ్మం వెళ్ళాలి, గంతే. గ్రామాల్లో వైద్యం బాగలేదు కానీ వైద్యానికి బడ్జెట్. గ్రామంలో విద్య సరిగా లేదు, విద్యకు బడ్జెట్. ఇగో గ్రామాల్లో రోడ్లు సరిగా లేవు, బురదలు, కాఫీ లేకుంది, కాఫీ కాఫీ ఇట్నే ఉంటుంది కదా. గ్రామాల్లో రోడ్లు సరిగా లేవు కానీ రోడ్లకు బడ్జెట్. గ్రామాల్లో రవాణాలు సరిగా ఉండవు, రవాణానికి బడ్జెట్. ఇగో ఇది చూడు పరిస్థితి, గిరివెల్లి గ్రామ పరిస్థితి, ప్రజల గోడు చూడండి సరే, ఎంత ఘోరం అంటే చీచి అద్మానం. గతంలో పరిపాలించిన ఎమ్మెల్యేని ప్రశ్నించినా నేను, ఏం చేస్తున్నావు ఎమ్మెల్యే, పదిహేను సంవత్సరాలు ఏం చేసినావని. ఇప్పుడు పరిపాలిస్తున్న ఎమ్మెల్యేని ప్రశ్నిస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు? ఇదే రోడ్లు లైవ్లో తీసుకున్నాను నా మిత్రుడు ఒకసారి, ప్రశాంత్ నెట్టూరి. తనకు అన్న ప్రశాంత్ అన్న గుడ్ మార్నింగ్ అన్న.
అన్న గుడ్ మార్నింగ్ అన్న.
అన్న మీరు లైవ్లో ఉన్నారు అన్న ప్రశాంత్.
అన్న
అది మీ ఊరి సమస్యలు, మీ ఊ మీ ఊర్లో రోడ్ల కనుక చూస్తే చాలా దారుణం అనిపిస్తుంది.
అన్న అన్న
ఏందని దుస్థితి ఏంది? మన బడ్జెట్ విపరీతంగా రిలీజ్ చేస్తానుగా, బడ్జెట్ వస్తలేదా మీ గ్రామానికి?
అన్న బడ్జెట్ అనేది మాకు గత పదిహేను నుంచి లేదన్న, ఇప్పుడని కాదు.
ఏ మరి లక్షల కోట్ల బడ్జెట్, వేల కోట్ల ఎడిపోతుంది బడ్జెట్.
మా మా ఊరికి ఏ లక్షల కోట్ల బడ్జెట్ రాలేదు, ఏ వేల కోట్ల బడ్జెట్ రాలేదు. గత పదిహేను సంవత్సరాలు నేను ఉన్న విషయం ఏం చెప్తున్నాను అన్న మీకు, రెండు వేల రెండు వేల సంవత్సరం నుంచి మొదలెడితే రెండు వేల ఐదు కావచ్చు, రెండు వేల పది కావచ్చు అన్న.
దగ్గర దగ్గర ఈ మన ప్రతి అంటే మూడు సార్లు మా ఎమ్మెల్యే కోనప్ప గెలిచిండు,
మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు వాస్తవమే. అవును,
మూడు సార్లు గెలిచిండు. అది మీకు కూడా తెలుసు, మన ప్రజలందరికీ కూడా తెలుసు
గతంలో పాల్వాయి పురుషోత్తంరావు పదిహేను సంవత్సరాలు పరిపాలించిండు. అంటే వాళ్ళ అమ్మ కావచ్చు, అంటే పాల్వాయి హరీష్ బాబు వాళ్ళ అమ్మ ప్లస్ పురుషోత్తంరావు వాళ్ళు పదిహేను సంవత్సరాలు, కోనప్ప పదిహేను సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు.
అన్న. ముప్పై సంవత్సరాలు అన్న. ఈ ముప్పై సంవత్సరాలలో మనం చూసుకుంటే గత పదిహేను సంవత్సరాలలో పురుషోత్తం మన పాలక పురుషోత్తం బాబు గారు వాళ్ళు ఏమేం చేశారు అన్న, ఇప్పుడు ప్రజలకు ఏం చేశారు, మన గూనింటి పెంక ఇచ్చారు, ఏదో ఇందిరమ్మ ఇల్లు సాయం చేశారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ప్రభుత్వం విషయం మనం పక్క పెడతాం, తన పర్సనల్ గా కూడా తన సొంతమైన పర్సనల్ గా కూడా ప్రతి ఒక్క గ్రామానికి గూనింటి సాయం చేసిండు, ఏది ఇల్లు కట్టుకోవడానికి. సరే, ఇప్పుడు అవి ఇప్పుడు ప్రెసెంట్ మా ఊర్లో కూడా కొన్ని ఇల్లు కూడా అవే ఉన్నాయి. కొన్ని ఇల్లు కూడా ఇప్పుడు రీసెంట్ గా నేను ఒక ఫైవ్ డేస్ అవుతుంది అన్న, రీసెంట్ ఒక ఫైవ్ టెన్ డేస్ బ్యాక్ ఏమైందంటే మా ఊర్లో ఒక ఇల్లు కూడా ఊలిపోయింది అన్న.
ఓకే.
దానికి కూడా ఏ ఆర్థిక సాయం లేదు, ఏది కూడా లేదు, ఎటువంటిది ఏం లేదు. నేను ఏమంటున్నాను ఇప్పుడు కాదు, గత పదిహేను ఏళ్ళుగా కూడా మా రోడ్లు, మా గిరవెల్లికి సంబంధించి దయగా మన మా గిరవెల్లికి సంబంధించిన ఏ రోడ్లు అయితే ఉన్నాయో అన్న, ఆ రోడ్లు ఇంకా కూడా అలాగనే ఉన్నాయి. మొన్న రీసెంట్ గా కూడా నేను మా భార్య వెళ్తా ఉంటే మేము బండి కింద పడ్డామన్న. మీ ఫోటోస్ కూడా మేము మీకు నేను కూడా సెండ్ చేసిన.
అవునా? అంటే ఈ అన్న అంటే అంటే అన్న ప్రశాంత్ అన్న వన్ మినిట్.
ప్రభుత్వంలో ఉన్న నాయకులు అన్న చెప్పండి
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం గ్రామాలకు కొంత బడ్జెట్ వస్తుంది అన్న.
అన్న. అన్న
సెంట్రల్ నుండి వస్తుంది, స్టేట్ నుండి వస్తుంది.
వస్తుంది
కనీసం రోడ్డు వేసే దిక్కు కూడా వీళ్ళకి లేదా?
వాళ్ళకి లేదన్న. అయితే మేము అడిగితే ఏమవుతుంది అంటే అన్న, ఒక విషయం, ఇప్పుడు స్టేట్ నుంచి ఇప్పుడు సపోజ్ సెంట్రల్ నుంచి స్టేట్ వస్తుంది అన్న, స్టేట్ నుంచి మనకు ఎవరికి ఎక్కడ రావాలో మన డిస్ట్రిక్ట్ పర్పస్ వస్తాయి మనకు.
అవును.
అయితే ఈ విధంగా ఏమవుతాయి అంటే అన్న, ఇప్పుడు మనం మనం ఎవరిని అడుగుతాం, మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎమ్మెల్యేని అడుగుతాం, లేకపోతే మన ఊర్లో ఉన్న గ్రామ సర్పంచ్ని అడుగుతాం. గ్రామ సర్పంచ్ ఐదేళ్ల నుంచి మా విలేజ్ కానీ ఒక ఒక కరెంట్ బల్బు లాంటిది కూడా మాకు స్తంభంగా ఉన్న ఒక కరెంట్ బల్బు కూడా పెట్టలే. ఇప్పుడు కూడా మేము అవసరమైతే మా ఊర్లో ఉన్న ఫొటోస్ కూడా మేము రాత్రి కూడా మా విలేజ్ లో ఉన్న పరిస్థితి కూడా మేము మీకు సెండ్ చేస్తాం. మొన్న మొన్న రాత్రి కూడా మా ఇంటి దగ్గర నాన్న, మా ఇంటి దగ్గర పాము, కట్ల పాము, పెద్ద పాము వచ్చింది. మా ఇంట్లో చిన్న పిల్లవాడు ఉన్నాడు. మేము అడిగే దుస్థితి అసలు లేనే లేదు. అడిగితే నువ్వేంద్ర అడుగుతాను మమ్మల్ని, నువ్వేం తక్కువ నా కొడుకులా.
అదే మన ఇదేనా దహేగాం గిరివెల్లి సర్పంచ్ కారు రాజా అతనేనా?
Car Rajanna, Car Rajanna ఇంతకుముందు కారు రాజన్న ఉండే, ఇంతకుముందు వాళ్ళ వాళ్ళ కుటుంబంలో కూడా వాళ్ళు పరిపాలించారు అన్న.
Yes yes.
మేము ఇప్పుడు ఇన్ని సంవత్సరాలలో కూడా ఇప్పుడు మేము కోనేరు కోనప్ప లేదు, ఎందుకంటే ఆయన మాజీ అయిపోయిండు.
అవును
ఇప్పుడున్న సర్పంచ్ వాళ్ళ కాల పరిమితి అనేది చెల్లి చెల్లిపోయింది.
అవును.
మేము ఎవరిని అడుగుతాం అన్న, ఇప్పుడు మాకు విలేజ్ లో ఒక గ్రూప్ ఉన్నది, ఆ ఆ గ్రూప్ లా మేము ఏం చేస్తాం అంటే అన్న, మామూలుగా ఫోటో పెట్టి మేము వాళ్ళ మేము అంటే ఇట్లా దీని సమస్యల మీద ఎవరు పరిష్కరిస్తారని చెప్పంటే, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మన మన మాజీ తెలంగాణ కార్యకర్తలు, ఆ ప్రెసిడెంట్ మన ప్రెసిడెంట్ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు కండోలు మార్చుకున్న ఈ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా మీదనే ఏమైతుంది అంటే మీతో ఏమైతుంది భయ్, మీతో ఏమైతుంది, మా మీద పన్నెండు కేసులు ఉన్నాయి, మా అయితే ఇంకో కేసు ఎక్కువ అవుతుంది, మీరు ఏం చేస్తారు, మీతో ఏమైతుంది అన్న. ఇవి అన్న ఇవి విలేజ్ లో ఉన్న సమస్యలు మేము అడగద్దు. ఆ బీజేపీ తరఫు నుంచి ఎవరన్నా అడుగుతా అన్న. మేము ఒక విషయం చెప్తా అన్న, నేను ఉన్న ముచ్చట, మేము మా ఊరుకు రోడ్లు వేయించుకోవడానికి మేము డబ్బులు ఇవ్వాలట. అంటే ఇప్పుడు ప్రెసిడెంట్ ఇప్పుడు పాల్వాయి హరీష్ బాబు గారు ఉన్నారు కదా ఎమ్మెల్యే, ఆయనకు మేము భజన చేస్తానమాట.
అవును
ఇప్పుడు మేము అవతల వాడు ఆన్సర్ క్వశ్చన్ వేసినప్పుడు మేము ఆన్సర్ చెప్తాం కదా అన్న.
అన్న. పాలరాయికి భజన చేస్తే కనుక మీరు రోడ్డు ఫోటోలు మీరెందుకు వైరల్ చేస్తారన్నా?
మాకేం పని అన్న?
మీరు నాకు అర్థమైన విషయం ఏంటంటే ప్రశాంత్ అన్న, గ్రామాల్లో పార్టీలు పక్కన పెట్టేసి అందరు కలిసి అభివృద్ధి చేసుకోవాలి
అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది
అది. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే కూడా గెలిచిన ఎమ్మెల్యే కూడా బీజేపీ సంబంధించిన ఎమ్మెల్యే అయినా కూడా తను మీకు దగ్గరనే అయినా తనని ఎందుకు మీరు ఇట్లా చేస్తారు?
ఎమ్మెల్యే
మరి చేయరు కదా.
మేము ఎందుకు చేస్తామన్నా? సరే ఓకే, ఇప్పుడు పాల్వాయి హరీష్ బాబు గారు గెలిచింది ఎన్ని నెలలు?
అయి
దాదాపు ఎనిమిది నెలలు ఏడు నెలలు అయింది, ఎనిమిది నెలలు అయింది.
ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు అవును.
సరే అన్న, ఈ ఎనిమిది నెలల నుంచి మేము బీజేపీ భజన పరులమైనా మేము ఎన్నో సంవత్సరం ఎదుర్కొంటున్నాం. ఇంత ముందున్న గత తెలంగాణ ప్రభుత్వంలో కూడా మా ఊరు కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యే కోయరకోనప్ప అండ చూసుకొని మా మీదకి ఎంతమంది లేచారు, ఎన్ని చేశారు, ఎన్ని అఘాతాలు చేశారు అని మొత్తం తెలుసు. కానీ మేము ఇప్పుడు ఇప్పుడు అధికారంలో మేము అన్న, మేము అధికారంలో ఉన్నా కూడా మేము ఎవరు జోలి పోకుండా, ఎవరు వార్త పోకుండా మేము ఏదో దేనికోసం కొట్లాడతాం అంటే మేము ఊరి కోసం మేము కొట్లాడతాం.
అవునవును
అటువంటి మా మీద కూడా ఇటువంటి రుబాబు మాటలు మాట్లాడి ఏమైతుంది భయ్, మీతో ఏమైతుంది అంటే అన్న ఈ రోజుల్లో చిన్నపిల్లలు ఎవరైతే లేరు, అది అందరి విషయం విషయమే. మనం చేయాల్సిన పని ఏంటంటే అందరం కలిసి మన అభివృద్ధి వైపు మనం నడవాలి.
అవునవును అవునవును వాస్తవం.
ఇది వాస్తవం. మరి ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే వచ్చి ఎనిమిది నెలలు కాలేదు బీజేపీ భజన పరులు ఏ బడ్జెట్ ఇది ఇదే. మరి పది గత పదిహేను సంవత్సరాల నుంచి మీ ఎమ్మెల్యే మీ కోనేరు కోనప్ప గారికి మీరు భజన చేశారు కదా, మరి అప్పుడు మీకు తెలియదా మన ఊరికి రోడ్డు సౌకర్యం లేదని? అప్పుడు తెలియదా మన ఊరుకు మన కరెంటు స్తంభాలు లేవని? అప్పుడు తెలియదా మీకు మన కరెంటు స్తంభాలకు లైట్లు లేవని? ఆ ఒక ఒక ఎస్సీ వాడకు రావాలంటే అన్న, ఒక ఎస్సీ వాడ రావాలంటే ఇంకొక వాడ నుంచి మేము యూటర్న్ తీసుకుని రావాలి.
ఓకే.
ఒక వాడ ఒక వాడ మేము మా ఎస్సీ వాడకు మేము అంటే మా ఎస్సీ వాడన్నా మా ఎస్సీ వాడకు మేము రావాలంటే అసలు మా ఎస్సీ వాడకు అసలు ఇప్పుడు రూటే లేదు. ఇప్పుడున్న వర్షాకాలం చేయబట్టి అసలు మాకు రూటే లేదు
ఆహా, అంత దారుణం ఉందా?
అన్న, అంత దారుణం ఉందన్న. అసలు యాక్చువల్ ఏంటంటే నేను మీకు పంపించింది ఒక పది ఫోటోలు పంపించిన, ఇంకా కంప్లీట్ ఇంకా నేను ఫోటోలు తీస్తే ఇంకో కంప్లీట్ నేను ఫోటోలు తీస్తే ఇంకొక పది ఫోటోలు వెళ్తాయి.
ఓకే ఓకే
ఇంకొక పది ఫోటో ఎంత దారుణం ఉంది తెలుసా ఊర్లో. సపోజ్ ఒక మన బైక్ తప్పించి మా ఊర్లో రోడ్లల్లా ఏం నడవన్నా. నేను ఎప్పుడైనా నేను కారు తీసుకొని పోయినా కూడా అన్నా అన్నా
సరే ప్రశాంత్ అన్న, మీరు చెప్పేది వాస్తవమే. అయితే ఇప్పుడు మనం గతంలో ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు పరిపాలించిన వాస్తవమే, పద్దెనిమిది సంవత్సరాలు రోడ్లు వేయలే అది తెలుసు.
అవును
ఇప్పుడు అతన్ని ప్రశ్నించిన మాకు అతను వచ్చి రోడ్ అయితే వేయడుగా.
ఆయన ఇయ్యడన్నా. ఇప్పుడు మేము ఆయన ప్రశ్నిస్తలేమన్నా
ఇప్పుడు మనం గెలిచిన వ్యక్తి గెలిచిన వ్యక్తి పాల్వాయి హరీష్ బాబు గారిని మనం ఏమైనా చేసి ఇక కొంచెం సార్ మా ఊరికి చూడండి అని చెప్పేసి ఆయనతో ఏమైనా మాట్లాడి ఆయన కొన్న ఆయనకు మనం ఏమైనా మా రోడ్డు సమస్యలు ఫిర్యాదు చేసి ఆయనతో మనం పనులు చేయించుకోవాలి.
అన్న. మేము వెళ్ళామన్నా ఆల్రెడీ సార్ దగ్గర కూడా మేము వెళ్తే సార్ ఏమన్నాడు అంటే ఇప్పుడు కేంద్రం నుంచి కానీ ఇప్పుడు స్టేట్ నుంచి ఇంకా మనకు బడ్జెట్ ఇంకా రిలీజ్ కాలేదు.
ఉమ్, ఉమ్,
ప్రెసిడెంట్ మన కాన్సెప్ట్ ఇప్పుడు మన స్టేట్ లో ఉన్నది కాంగ్రెస్ కాబట్టి మన అపోజిషన్ లో ఉన్నాం కాబట్టి వాళ్ళు కూడా మనకు కొంచెం ఏది మన నిధులు అనేది మన శాంక్షన్ మనకు కూడా కొంచెం టైం పడుతుంది కదా.
ఉమ్,
ఆల్రెడీ మేము మంత్రి సీతక్క గారు ఉన్నా మేము అడిగినాం, అడిగితే కూడా మేడం కూడా మాకు మెల్ల ఏది మనకు శాంక్షన్ చేస్తా అని చెప్పి అన్నారు.
ఉమ్.
అని ఇవన్నీ చెప్పకుండా మేము ఏంటంటే ఓపిక పరంగా కూడా మేము కూడా చూస్తున్నాం అన్న. గత పదిహేను సంవత్సరాల నుంచి లేని అభివృద్ధి ఈ ఎనిమిది నెలల అభివృద్ధి కావాలంటే ఇప్పుడు మా ఇప్పుడు హరీష్ బాబు చేతిలో పని కూడా కాదు కదా అన్న. ఇప్పుడు ఒక విషయం ఏంటంటే హరీష్ బాబుకు కేంద్ర బడ్జెట్ నుంచి అయినా కానీ స్టేట్ బడ్జెట్ నుంచి అయినా కానీ ఆయన నిధులు అనేది ఆయనకు సహకరిస్తేనే ఆయన మాకు మా విలేజ్ సహకరిస్తారు.
అవునవును, కరెక్టేనా? అయినా అయినా కరెక్టే మీరు చెప్పేది.
అవునా
కానీ నాకు నాకైతే ఒక విషయం నచ్చదన్నా. ఈ ఈ రాజకీయ నాయకులు అర్ధరాత్రి వచ్చి ఓటుకు నోటు ఇవ్వడానికి డబ్బులు ఉంటాయి అన్న, మరి అభివృద్ధి చేయడానికి డబ్బులు ఉండవు అన్న?
అన్న? ఉంటాయన్న, ఎందుకు ఉంటాయి,
మరి చేయాలి కదా డబ్బులు, పర్సనల్ డబ్బులతో చేయాలి మరి.
చేయాలి కదా. ఇంకో విషయం ఏంటంటే మీ ఇంకో దీంట్లో కూడా అన్న వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు హరీష్ బాబు గారు హైదరాబాద్ ఉన్నారు వాళ్ళు, ఏది అసెంబ్లీ పరంగా మన పర్పస్ గా వాళ్ళు అక్కడ హైదరాబాద్ ఉన్నారు.
ఉమ్, ఆ, ఉమ్,
యాక్చువల్ అంటే మేము కూడా మొన్న వెళ్ళడానికి అంటే కలవడానికి మేము ప్రయత్నిస్తే ఏమైంది అంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు కదా, అంత బడ్జెట్ పరంగా వాళ్ళు మాట్లాడుకుంటారని చెప్పేసి హరీష్ బాబు గారు అక్కడ ఉన్నారు.
ఉమ్,
సో హరీష్ బాబు వచ్చిన వెంటనే ఇక్కడ ఏమన్నా కాదు సిర్పూర్ కాదు మన కాన్ఫరెన్స్కి వచ్చిన వెంటనే మేము వెళ్ళి మరొకసారి సంప్రదించి ఇక్కడ ఉన్న ఫోటోలు కానీ ఇవ్వని. అయితే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే అన్న, చిన్న విషయం మన మన మా గ్రామ సభ్యులు ఒక చిన్న విషయం మర్చిపోతారు.
ఉమ్, ఉమ్,
ఏం మర్చిపోతారు అంటే ఈ సమస్య మన అందరిదా అని చెప్పి అనుకుంటలేరు అన్న.
ఉమ్,
ఈ సమస్య మన అందరిదా అని చెప్పి అనుకుంటలేరు. సమస్య మీ పార్టీకి సంబంధించింది, ఈ సమస్య మా పార్టీకి సంబంధించింది. అంటే గత పదిహేనేళ్ళు గత పదిహేనేళ్ళు కూడా మీ ఏ పార్టీకి సంబంధించిన మీ మీ కోనపారు ఉన్నప్పుడు ఏ సమస్య ఉన్నప్పుడు కూడా ఎవ్వరు కూడా మాకు పరిష్కరించలే. ఇప్పుడు ఐదేళ్లకు ముందు ఓట్లప్పుడు వచ్చిండు ఎవరో మన కోనేరు కోనప్ప.
ఉమ్,
మొన్న రీసెంట్ గా మొన్న రెండు వేల ఇరవై మూడులో మొన్న అక్టోబర్ లో మళ్ళా ఒకసారి వచ్చిందన్న మా విలేజ్ కి. అంత మించి మీ ఏ రోజు కూడా మేము చూసినదే కాదు తెలుసా.
ఉమ్, ఉమ్, అవునవును.
ఏమైతే అన్న ఎన్ని నెలల్లో మీరు మీరు చేయాలంటే నేనేమంటున్నా అంటే నేనేమంటున్నా ఇది నా సమస్య నీ సమస్య అనే కాకుండా కూడా మన గ్రామ సమస్య.
పార్టీ సమస్య కాదు, కేవలం ప్రశాంత్ సమస్య కాదు, పార్టీ సమస్య కాదు, పాల్వాయి సమస్య కాదు, కోనప్ప సమస్య కాదు.
ఆ
వాళ్ళు వాళ్ళు బాగుంటారు అన్న, మన సమస్య అంటున్నావు నువ్వు.
నేనేమంటున్నా అంటే ఇదే ఫోటోలు ఈ ఫోటోలు ఈ లొల్లి మనం గ్రూప్ లో పెట్టుకోవడం కాకుండా మనమందరం కలిసి ఇప్పుడు ఏకపక్షంగా పరపక్షంగా కాకుండా మనమందరం కలిసి కానీ మన ఊరు తరపు నుంచి ఒక పది మంది పెద్ద మనుషులు కానీ కొంతమంది యువత కానీ మనం వెళ్ళినా కానీ మనం పాలవారి బాబును అడిగితే మనకు చేయడా?
ఓకే ఓకే చేస్తాడు చేస్తాడు అన్న.
అవునా కాదన్న?
అవునవును.
పర్సనల్ గా తీసుకోవద్దు ఇది. పర్సనల్ కానీ పరపక్ష పరపక్షంగా కానీ ఆ వీడు అపోజిషన్ క్యాండిడేట్ ఆ విధంగా కాకుండా మన సొంతగా మన మహా అయితే ఏమైతే అన్న కాజారు మా అయితే రెండు వందల రూపాయలు ఛార్జ్ ఉంటుంది.
అవునవును.
రెండు వందల రూపాయలు అన్న మన ఊరు సమస్యకు మంచి అవుతా అంటే రెండు వేల రూపాయలు ఛార్జ్ పెట్టుకుని మనం పోవాలన్నా.
అవునవును సరే సరే, thank you thank you brother, నాకు టైం అవుతుంది.
అన్న అన్న
మీరు నిజంగా చాలా గొప్ప అయిపోయినా, పార్టీ సమస్య కాదు, ప్రజలందరి సమస్య, ఊరు బాగు కొరకు అందరు కలిసి రావాలి, మనకు రోడ్డు కావాలి, మనం కలిసి కట్టుకున్నామని చెప్తున్నాం అన్న.
అన్న
కానీ అదే తరహాలో అవతల వ్యక్తులు లేరనే స్పష్టత వచ్చింది నాకు.
అన్న
ఏదేమైనా మీ పోరాటం అమోఘమన్నా, కేసులో కాదు దేనికి భయపడకుండా మీకు ఎప్పుడు తోడు ఉంటాం మేము.
thank you thank you so much అన్న, thank you so much.
Thank you Prashanth అన్న.
Okay, thank you so much.
ఇదండి ప్రశాంత్తో నేను ఇప్పుడే మాట్లాడినా. ఈ రోడ్డు చూడండి ఎట్లున్నది, దరిద్రంగా ఉంది రోడ్డు ఇప్పటికీ, మొత్తం చిత్రపటాలు లెక్క ఉంది, మొత్తం బురద నీళ్ళే. మరి బడ్జెట్ ఏమవుతుంది? తెలంగాణ రాష్ట్రం గత పదిహేను సంవత్సరాలుగా బడ్జెట్ ఏమైంది? ఆ గ్రామానికి వచ్చిన నిధులేంటి, నియామకాలు ఏంటి, ఏమైనా ఉన్నాయా? ఏం లేవు కదా. కాబట్టి తప్పకుండా ఇకనైనా ఇప్పుడు వచ్చిన బడ్జెట్లో పాల్వాయి హరీష్ బాబు గారికి చేతులు జోడించి చెప్తున్నా, నేను నిన్న విమర్శ చేసిన, నిన్న ఇప్పుడు జోడించి చెప్తున్నా, ప్లీజ్ ఆ గ్రామాన్ని రోడ్ వేయండి ముందు, please request. Thank you friend watching this video.